అందరికీ నమస్కారం. First of all thanks for coming. నాకు ఈ ఓకే, ఏం లేదు, ఆయన నేను డిస్టర్బ్ చేశాను, రిటర్న్ ఆయన నన్ను డిస్టర్బ్ చేస్తున్నా, కానీ నేను డిస్టర్బ్ అవ్వను. సో geethanjali malli vachindhi నాకు చాలా స్పెషల్ మూవీ రెండు రీజన్స్కి. ఒకటి, గీతాంజలి టెన్ ఇయర్స్ బ్యాక్ నా first heroine centric movie, my very first heroine centric. నేను స్టార్ట్ చేసిన హీరోయిన్ సెంట్రిక్ స్టార్ట్ చేసినప్పుడు గీతాంజలితో స్టార్ట్ చేశాను. That way it was special to me. And ఇప్పుడు geethanjali malli vachindi నా ఫిఫ్టీయత్ మూవీ, ఒక మైల్ స్టోన్ మూవీగా నాకు ఎప్పటికీ uh, గుర్తుండిపోతుంది. Thanks to Geethanjali for giving me you know beautiful memories. And geethanjali malli vachindi, uh, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు కామెడీ, హారర్ అన్నీ ఉంటాయి. అండ్ ఈసారి ఇంకొంచెం డబుల్ బొనాన్సాలా ఉంటుంది. అండ్ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది, హారర్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆడియన్స్ తప్పకుండా థియేటర్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ తోటి బయటకు వెళ్తారు. అది భయపడడం, నవ్వుకోవడం, అది ఏవైనా కావచ్చు. బట్ డెఫినెట్గా ఒక సాటిస్ఫాక్షన్, ఒక మంచి మూవీ చూసిన సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అండ్ geethanjali malli vachindi నా ఫిఫ్టీయత్గా నేను చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Because fiftieth అనేది చాలా special number. And I feel very happy and very proud that Geethanjali నా ఫిఫ్టీయత్ అయింది. అండ్ నా team, my director Shiva, first time debut director అయినా కూడా మ్, మీరు ఇప్పుడు ఆల్రెడీ చూసుంటారు. And he's very talented. And ఫ్రెష్గా ఇంపోర్ట్ చేస్తాం యూఎస్ నుంచి. సో తనకి చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉందని నేను అనుకుంటున్నాను. And all the best Shiva, it was nice working with you. And my co stars Srinivas Reddy, Rajesh, Satya, Shakalaka Shankar, Rahul, Ali గారు. ఆలీ గారితో నేను చాలా రోజుల తర్వాత వర్క్ చేశాను. షూటింగ్ చాలా బాగుండింది. ఆయన ఆయ- ఆయన ఉంటే షూటింగ్ లొకేషన్లో ఫన్కి ఏమి ఇంకా లోటు ఉండదు, నవ్వుకోవడమే నవ్వుకోవడం. అండ్ thank you Ali గారు. అండ్ అవినాష్ అండ్ ఎవ్రీబడి, మా మూవీలో వర్క్ చేసిన నా కో స్టార్స్ అందరికీ అందరికీ చాలా చాలా thanks. Because అందరూ వాళ్ళ బెస్ట్ ఇచ్చారు. It's a team work, అందరూ బెస్ట్ ఇస్తేనే ఆ మూవీ బాగా వస్తుంది అనేది నా బిలీఫ్. సో ఇది అలా అందరూ ఒక టీమ్ వర్క్గా అందరూ బాగా ఇచ్చిన ఒక movie. And my cinematographer Siddhu, visuals అయితే ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్ అవుతాయి అండ్ అందులో ఏ డౌట్ లేదు. And that most of the credit goes to Siddhu. And thank you Siddhu. And <laughs> ఆయనే ఆయనే మా డిఓపి.
And music Praveen Lakkaraju, same first part first part understanding ఉన్న వాళ్ళు సెకండ్ పార్ట్ దాన్ని ఇంకొంచెం బెటర్ గా క్రియేట్ చేయగలరు అనే దానికి ప్రవీణ్ is an example. ఏ కొట్టట్లేదే, పేమెంట్స్ అయిపోయినాయా? ఇదేంటిది అంతే పే చేశారా ప్రవీణ్? అయిపోయింది, ఓకే డన్. సో భోజనానికి వెళ్ళారు, వస్తారు వస్తారు, అయితే లాస్ట్లో మాట్లాడతాం మీ గురించి. సో ప్రవీణ్ మీరు ఆల్రెడీ టీజర్ లో చూసుంటారు. ఆ బీజిఎం ఆ టీజర్ కి చాలా పెద్ద ప్లస్ అయింది. నేను ఈవెన్ కోనా గారికి ఫస్ట్ టైం నాకు కట్ చూపించినప్పుడు నేను అదే చెప్పాను, బీజిఎం ఎక్స్ట్రాడినరీగా ఉందని. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఒక లూప్ లో వినేటట్టుగా ఒక రెండు మూడు సాంగ్స్ ఉన్నాయి. And thank you Praveen. And ఇంకెవరు, మా రైటర్స్ ఎక్స్ట్రా తెలుసండి, extraordinary work extraordinary work Bhanu and Nandu. ఈ మూవీకి అన్ని అలా కుదిరిని అంటారు కదా, అలా కుదరడం. అండ్ వేరే ఎవరినైనా వదిలేసానా? ఆహా, ఆయన లాస్ట్. వేరే ఎవరినైనా వదిలేసాను? రాహుల్ చెప్పేశాను నేను. యా, అండ్ కోనా గారు, కోనా గారి గురించి లాస్ట్ లో మాట్లాడదాం ఎందుకు అనుకున్నానంటే he's he's a very important person for this movie. ఈ మూవీ geethanjali malli vachindi ten years తర్వాత మేము క్రియేట్ చేసాము అంటే that is because Kona గారు ఆ స్క్రిప్ట్ మీద అంత అన్ని అన్ని సంవత్సరాలు వర్క్ చేశారని చెప్పాలి. ఎందుకంటే నాకు నిశ్శబ్దం టైంలో స్క్రిప్ట్ ఇచ్చారు, ఇలా ఒక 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 నాట్ అనుకుంటున్నాను ఇంకా నేను డెవలప్ చేయాలి అని. సో అది ఇప్పుడు మేము తీసాము. కానీ ఆయన రాయడానికి ఎంత టైం తీసుకున్నారో మేము సినిమా షూటింగ్ అంత త్వరగా తీసేసాం. Like matter of thirty two thirty two to thirty five days మేము వర్కింగ్ డేస్ చేసినవి. నేను రీసెంట్గా వర్క్ చేసిన మూవీస్లో ఇంత ఫాస్ట్గా వర్క్ చేసిన మూవీ అదే. And half the credit goes to Kona గారు. అండ్ thank you Kona గారు for giving me my fiftieth. Geethanjali malli vachindi. వచ్చేసారు. అండ్ ఈ రోజు ఈ ఈవెంట్ ని గ్రేస్ చేసిన గెస్ట్స్ బాబీ, నాకు ఎప్పటి నుంచో తెలుసు. And I'm very happy that you are here today. And Gopichand, Gopichand బల్పు ముందర నుంచి నాకు తెలుసు. అండ్ శ్రీ విష్ణు పర్టికులర్ గా చెప్పాలంటే ఇప్పుడు ఆయన మూవీ కూడా అదే అదే డేలో రిలీజ్ అవుతున్నప్పుడు నా మూవీని ప్రమోట్ చేయడానికి ఆయన రావడం అనేది I don't know, lack of words అంటారు కదా, అలా ఉంది. And thank you so much Sri Vishnu, thank you so very much, kind heart. Me movie కూడా మనం ఇద్దరు మూవీస్ పెద్ద హిట్ అవ్వాలి, ఇద్దరు సెలబ్రేట్ చేసుకోవాలని నేను ఆశపడుతున్నాను. సో మీ మూవీకి కూడా all the best and congratulations. And Hemanth Madhukar, Ravi గారు, ఇంకా బుచ్చిబాబు, అందరు బుచ్చిబాబు గారు, అందరికీ thank you thank you thank you so much. Because నేను పర్సనల్ గా నా ఫిఫ్టీయత్ కి వీళ్ళందరూ వచ్చినట్టుగానే నేను ఫీల్ అవుతున్నాను. So I take the responsibility and I feel very happy and thank you so very much to each and every one.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి అండ్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి అందరికీ thank you very much. Geethanjali malli vachindhi twenty second March release అవుతుంది. తప్పకుండా థియేటర్లో చూడండి. మీరు పార్ట్ వన్ చూసినప్పుడు మీకు ఏ విధమైన ఎక్స్పీరియన్స్ వచ్చిందో దాన్ని మేము డబుల్ చేయడానికి ట్రై చేసాము. ఆ, చూసి ఎంజాయ్ చేయండి. And thank you so much and good night.
Srihan.